హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో అయితే మాత్రం ఫ్రైడే రోజు నా రొటీన్ ఎలా ఉండింది ఏంటి అనేది అయితే మాత్రం ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో టైం అయితే ఆల్మోస్ట్ నైన్ అవుతుందండి. నైన్ ఓ క్లాక్ గుమ్మం బయట ముగ్గేస్తాను అక్క అంటారేమో, ఏం చేయలేమండి. సో సిటీస్లో అంతా అట్లనే ఉంటుంది, ఎప్పుడు వీలైతే అప్పుడు వేస్తూ ఉంటారు. నేను మోస్ట్లీ మార్నింగే వేద్దాం అనుకున్నా కానీ వేయలేదు. ఫుల్ చలి ఉండింది, ఈదరగాలి తోలుతానింది. నాకు అసలే ఇయర్ ఇన్ఫెక్షన్ ఎక్కువ, ఇంకా చల్లగాలి తగిలింది అనుకోండి ఇంకా చెవి నొప్పి ఎక్కువైపోతుందని నేను బయటికి రాలేదు. ఇంకా నేను పొద్దున్నే ఈరోజు మార్నింగే మాప్ అది వేసిన. ఇంకా మాప్ వేసినప్పుడు గుమ్మం ఖాళీగా ఉంచకూడదని చెప్పి గడప సైడ్ మాత్రం ఊరికే చాక్ పీస్ తీసుకొని ఒక నాలుగు గిర్రలు గీసేసి లోపలికి వెళ్ళిపోయినాను. ఆ పాటికే లైట్గా చెవు అయితే నొప్పి వచ్చేసింది అనమాట నాకు. ఇంకా బాబుని స్కూల్కి పంపించిన తర్వాత అయితే ఫస్ట్ పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టిన. ఇంకా అవి ఆరేటప్పటికి ఇక్కడ వచ్చి గుమ్మానికి ముగ్గు అది వేసేసి వెళ్దామని చెప్పి అయితే వేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఫ్రైడే కూడా నేను ఇట్లా గుమ్మానికి అయితే మాత్రం క్లీన్ చేసుకొని పసుపు పూసి బొట్లు అది పెట్టుకుంటాను. ఇంక ఈరోజు లెమన్స్ లేదనమాట ఇంట్లో, నేను మర్చిపోయినాను మిల్క్ బుక్ చేసుకున్నప్పుడు లెమన్స్ తీసుకోవడము. ఇంక ఈరోజు లెమన్ అయితే కట్ చేసి పెట్టలేదనమాట, అటు సైడ్ ఇటు సైడ్ పెడతా నేను పసుపు కుంకుమ పెట్టి. ఇంక ఇక్కడైతే మాత్రం ఫైనల్గా గడపకంతా కూడా బొట్లు అది పెట్టేసి గడపకి ముగ్గు అది పెట్టినాను. ఏదో సింపుల్గా పెట్టినా, నాకు గడప అనేది కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట, డిజైన్ ఏమన్నా వేద్దామన్నా కూడా రాదు. ఇంకా ముందరైతే మాత్రం ఒక సింపుల్గా చిన్న ముగ్గు అది వేసేస్తాను. ఈరోజు రొటీన్ అనేది చాలా బాగుంటుందండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేశారు అంటే నా వీడియో ఇంకొంతమందికి అయితే మాత్రం రీచ్ అవుతుంది. సో వీడియో నచ్చుతుంది, కొంచెమన్నా యూస్ఫుల్గా ఉంది అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నాకేమో గడపకి ఇలా ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో ముగ్గులు వేసుకోవడం అంటే ఇష్టము. అదే నేను చెప్పాను కదా ఇందాక, నాకు ఎక్కువ స్పేస్ ఉండదు కాబట్టి నేను ఎక్కువ వేసుకోలేనమాట, నార్మల్గానే ఇంకా వేసేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఓన్లీ ఫ్రైడేను లేకపోతే సాటర్డే మాత్రమే నేను గుమ్మానికి ఇట్లా ముగ్గు పిండితో అన్నా లేకపోతే రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా దాంతోపాటు ముగ్గు అది పెడతాను నేను. రైస్ ఫ్లోర్ అయితే అయిపోయింది, ఈసారి ఇంటికి పోయినప్పుడు మెషిన్కి అది కొట్టించుకొని రావాలి. ఇంకా అందుకని ముగ్గుతో అదే ముగ్గు పిండితోనే వేసేస్తాను. ప్లేస్ చిన్న కాబట్టి ఎక్కువ వేయలేను అనమాట. సో వచ్చినట్లుగా ఇంకా చిన్నదిగా అయితే మాత్రం ఇలా వేసేస్తాను నేను. ఎవ్రీ అంటే ఎవ్రీ ఫ్రైడే అయితే మాత్రం కొంచెం లేట్ అయినా కూడా ఓపిక చేసుకొని ఈ పనులన్నీ కూడా నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకెందుకో ఇలా చేసుకుంటే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో నాకెందుకో చెప్పాను కదా, నేను చాలా వీడియోస్లో కూడా చెప్తూనే ఉంటాను, ఫ్రైడే అంటే నాకెందుకో ఫెస్టివల్ ఫీలింగ్ ఉంటుంది అనమాట ఇంట్లో. అండ్ సాటర్డే కూడా, సాటర్డే కంటే ఫ్రైడే ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం ముగ్గు ఇలా అయితే పెట్టేసి పసుపు కుంకుమ కూడా పెట్టాను ముగ్గులకి. నాకు బాగా నచ్చింది ఈరోజు గుమ్మం అయితే మాత్రం. కాకపోతే ఆ వైట్ ముగ్గు పిండితో ఏదైతే వేసానో అది నాకు కరెక్ట్గా షేపులు రాలేదు, బట్ ఓకే చూడ్డానికి అయితే మాత్రం చాలా కలగా ఉంది అనిపించింది. నేను ఇంటి దగ్గర ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉందనుకోండి పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేస్తాను చుక్కలు పెట్టి. ఇక్కడ చిన్న ప్లేస్ ఉంది, డిజైన్లు వేద్దామంటే కూడా నాకు ఎందుకో కరెక్ట్గా కుదరడం లేదనమాట. ఇంకొచ్చినట్టుగా ఏదో ఒకటి అట్లా అడ్జస్ట్ చేసి అయితే వేసేసినాను. ఇంకా కలర్స్ వేయలేదన్నమాట, ఇలానే బాగుంది అనిపించింది ముగ్గు చూడడానికి. అందుకే కలర్స్ ఏం వేయకుండా వైట్ ముగ్గురాయితో ఇంకా అలాగే ఇంకొకటి ఉంటుంది కదా, మనం నార్మల్గా ఎర్రమన్ను పెడుతూ ఉంటాం గుమ్మానికి, అలాంటిది ఒక చాక్ పీస్ వస్తుంది అనమాట. దాంతో రెండింటితో కలిపి ఆ రెండు ముగ్గురాలతోనే ముగ్గు అది పెట్టేసిన, చాలా బాగుంది, కలగా ఉన్నింది చూడ్డానికైతే. ఇంకా నేను పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టేసి వెళ్ళాను కదా, ఇంకా అవన్నీ కూడా ఆల్మోస్ట్ డ్రై అయినాయి. ఇంక ఇక్కడైతే పసుపు కుంకుమ అయితే పెట్టేస్తాను అనమాట. నేను గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టుకుంటానండి. ఇట్లా పటాలకు కానీ పూజ సామాన్లకు అన్నిటికీ గంధము కుంకుమ పెట్టుకుంటాను. ఎందుకు అంటే పసుపు పెడితే వన్ డేకి లేదంటే టూ డేస్కి ఏదో పాతదిలాగా అనిపిస్తుంది. బొట్లు పెట్టినప్పుడు చూస్తే అంత కలగుండదు, డ్రై అయిపోయిన తర్వాత అది ఏదో రకంగా అనిపిస్తుంది అనమాట. నాకు దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు రావట్లేదు, డల్ అనిపిస్తుంది చూడ్డానికి, బొట్లు అవి కలగా ఉండదు. అందుకని చెప్పి ఇంకా నేను గంధంతో అయితే బొట్లు అది పెట్టుకుని కుంకుమతో అయితే నార్మల్గా పెట్టేస్తాను. ఈ కుంకుమ కూడా నేను ఊరెళ్ళినప్పుడు చిత్తూరులో మామూలుగా వెళ్తూ ఉంటాం కదా టౌన్కి, అక్కడ గోపురం కుంకుమ పసుపు రెండు కూడా అదే తెచ్చుకుంటాను. పసుపు అయిపోతే ఇక్కడ డీమార్ట్లో కూడా తెచ్చుకుంటాను, కానీ కుంకుమ మాత్రం గోపురం కుంకుమే తెచ్చుకుంటూ ఉంటాను. మీలో ఎంతమందికి గోపురం కుంకుమ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట అది. నాకు ఇక్కడ ఆల్మోస్ట్ పూజ సామాన్లు క్లీన్ చేసుకొని బొట్లన్నీ పెట్టుకొని దీపారాధన చేసుకోవడానికి minimum one and half hour అన్న పడుతుంది. ఇంక ఇవన్నీ కూడా బొట్లు అది పెట్టుకున్న తర్వాత అయితే మాత్రం ఇట్లా పూజ రూమ్లోకి అయితే పెట్టేసుకుంటాను. మోస్ట్లీ పూజ రూమ్లో కానీ కిచెన్లో కానీ న్యూస్ పేపర్ వేసుకొని బొట్లు అవి పెట్టేస్తా ఉంటాను. కానీ ఈరోజు ఎందుకో అస్సలు కావట్లేదని చెప్పి ఇంకా కూర్చొనే పెట్టుకున్నాను అనమాట. టేబుల్ టేబుల్ మీద న్యూస్ పేపర్ అది వేసుకొని ఇంకా అన్నీ కూడా బొట్లు అది పెట్టేసుకున్నాను. నాకు పొద్దున్న నేను ఇంకేం పని ఏమి ఉండదు కదా, కొంచెం స్లోగానే పూజ అంతా చేసుకుందాంలే అని చెప్పి నిదానంగా చేసుకుంటాను. మీకు తమ్నైల్ చూసుంటే ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా నేను న్యూ మొబైల్ కొనుక్కున్నాను అని. మా హస్బెండ్ అయితే మాత్రం మొబైల్ కొనుక్కోవడానికి వెళ్తాను అన్నాడు. సో ఆ టాపిక్ లేకంటే ముందు ఇక్కడ నేను పూజ అంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే మాత్రము. ఇంకా చిటితల్లి ఆ పాటికి బాత్ అది చేయలేదు, వాళ్ళ నాన్న చేపిస్తానని చెప్పేసి ఇంకా తనకు చేపిస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ నైవేద్యంకి అయితే మాత్రం పులిహోర చేశాను, అలాగే పాలు పెట్టాను అమ్మవారి ముందర. ఇంకా పైన ఏమో ఫ్రూట్స్ అవి పెట్టాను అనమాట వెంకటేశ్వర స్వామి ముందర, అలాగే విఘ్నేశ్వరుని ముందర అయితే ఫ్రూట్స్ అవి పెట్టేసినాను. పూజ అంతా కూడా చాలా బాగా చేసుకున్నామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత చెప్పాడనమాట మా ఆయన, బయలుదేరు బయటకు వెళ్దాం ఫోన్ తీసుకొని వచ్చుకుందాము అని. నిన్న మొన్నంతా కూడా ఏం చెప్తున్నారంటే నేను ఒకడినే వెళ్ళి తీసుకొని వచ్చేస్తానులే అనేసి. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అండి మేము ఆఫ్లైన్లో ఒక ఫోన్ అది కొనుక్కోవడము. నేను షార్ట్ వీడియోస్లో చెప్పినట్లున్నాను. నా ఫోన్ అయితే మాత్రం నార్మల్ పర్సనల్గా వాడే ఫోన్ అయితే పాడైపోయింది. పాడై కూడా త్రీ మంత్స్ పైనే అవుతుంది. నేనైతే ఇంకా కొనుక్కోనే లేదు. ఇప్పుడు వీడియోస్కి ఏ ఫోన్ అయితే వాడుతున్నానో అందులోనే సిమ్ అది వేసుకొని వాడేస్తున్నాను అనమాట, ఫోన్ కాల్స్కి వాట్సాప్కి వాటికి కూడా. దానివల్ల ఏమవుతుందంటే ఫోన్ అనేది కొంచెం స్లో అవుతుంది.
అలాగే కొంచెం హ్యాంగ్ అవుతుంది అనమాట. అందుకని ఇంకా లేదు తీసుకోవాలి అనిపించేసి అయితే వెళ్తున్నాము. నిన్నంతా కూడా ఆయనే వెళ్తాము అనేసి అన్నాడు. లాస్ట్ మినిట్లో ఏంటంటే నువ్వు కూడా బయలుదేరు వెళ్దాము పాపను కూడా తీసుకొని అనేసి అన్నాడు. అదేదో ముందుగా చెప్పింటే ఇంకొంచెం ఫాస్ట్గా అయితే పనులన్నీ చేసుకొని ఉంటాను కదా అంటే ఏం కాదులే వెళ్ళొచ్చేద్దాం, ఒక one one and half hour పడుతుంది అంతే అనేసి అన్నారు. వెళ్ళిందేమో బీటీఎం లేఅవుట్కి దగ్గరే, కాకపోతే ఫోన్ షాప్లో వచ్చి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పట్టినట్లుంది. ఇంకా అన్నీ చూసుకొని తీసుకొని రావాలి కదా. ఇంకా అంతకంటే ముందు ఫస్ట్ మా ఆయన కాఫీ, ఎక్కడికైనా బయలుదేరుతున్నాడు అంటే చాలు ముందు ఆయన కాఫీ ఉండాల్సిందే. ఇంక ఇక్కడైతే కాఫీ అది పెట్టేస్తాను. పాప వచ్చి వెనకాల మంచిగా డిస్టర్బ్ చేస్తుంది దాన్ని, దానికి అదేంటో కిచెన్ అంటే భలే ఇష్టము. ఇంక ఇక్కడ కాఫీ అంతా కూడా తాగేసిన తర్వాత అయితే మేము ఫోన్ తీసుకురావడానికి అది బయలుదేరాలి. మాకు వెళ్ళడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదనుకుంటాను మోస్ట్లీ. అంతే షార్ట్కట్లో వెళ్ళామంటే ఇంకా దగ్గర ఒక్క సిగ్నల్ క్రాస్ చేస్తే సరిపోతుంది. ఇంకా ట్రాఫిక్ తెలిసిందే కదా, అసలు మామూలుగా ఉండదు బెంగళూరులో ట్రాఫిక్. ఆ పాటికే లెవెన్ పైన అయిపోయింది అనుకుంటాను టైం అయితే. ఈ ఆడపిల్లలకి ఎందుకో వాళ్ళ నాన్నలు అంటే భలే ఇష్టం కదా. నా కూతురికి వాళ్ళ నాన్న ఉంటే మనల్ని ఎవరిని కేర్ కూడా చేయదు అసలు. వాళ్ళ నాన్న ఒకడు ఉంటే చాలు ఆడుకుంటూ ఉండిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎక్కి ఏం తొక్కేస్తుందో, కాఫీ తాగుతున్నాడు వాళ్ళ నాన్న. ఆ కాఫీ తాగడానికి కూడా టైం ఇవ్వనే ఇవ్వదు, ఎక్కడ కింద పారబోస్తాడు అని పాపం లేసేసినాడు అనమాట. ఇంకా కాఫీ అంతా తాగిన తర్వాత అయితే మేము బయలుదేరినాము. ఎండ ఏంటండి బాబు భలే దారుణంగా ఉంది. నాకైతే ఊర్లో ఉన్న ఫీలింగే వస్తుందన్నమాట, ఇంత ఎండ కాస్తుంది బెంగళూరులో అయితే. ఒక సిగ్నల్ ఏమో క్రాస్ చేసుకున్నాము, తర్వాత అయితే వెళ్ళిపోయినాము. నేను ఇంటికాడే చెప్పాను మా పాప సైలెంట్గా ఉండదు బాగా అల్లరి చేస్తుందని. ఇంకా అయినా కూడా లేదు వెళ్దాం రా బయటికి, కొంచెం పాప కూడా తిరిగినట్లు ఉంటుంది అని చెప్పేసి అయితే తీసుకెళ్ళినాడు. ఇంకా ఆ పాప ఏమో ఒక టెన్ మినిట్స్ సైలెంట్గా ఉంది. ఆ టైంకి అయితే మేము ఫోన్ అది చూసుకున్నాం. మేము సంగీత మొబైల్స్కి వెళ్ళామండి. నాకు తెలిసి ఒక రెండు రోజుల ముందే మా ఆయన వీళ్ళతో కాల్ చేసి మాట్లాడాడంట. సో మాకు కావాల్సిన కలర్ కూడా చెప్పాం, పర్పుల్ చెప్పినాం అనమాట. ఇంతటికి ఏం ఫోన్ తీసుకున్నానని చెప్పారు కదా, వివో ఫోన్ తీసుకున్నానండి. దాంట్లో మోడల్స్ అవంతా నాకు ఏం తెలీదు. ఎయిటీన్ థౌజండ్ సంథింగ్ అన్నట్లుంది ఫోన్ అయితే మాత్రం. మా ఆయన రివ్యూస్ అంతా చూసి తీసుకున్నాడు. ఇంక ఇక్కడే అన్బాక్సింగ్ అంతా కూడా చేశారనమాట. మేము టూ డేస్ ముందే అడిగాం వీళ్ళని, పలానా డేట్కి ఆ టైంకి వస్తాము, పర్పుల్ కలర్ ఫోన్ అవైలబుల్లో ఉంటే తీసుకొచ్చి పెట్టండి అని చెప్పి. ఓకే అని చెప్పినారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే బ్లూ కలర్ ఫోన్ ఉన్నింది. ఇంకా మళ్ళీ ఎక్కడ్రా బాబు, ఆల్రెడీ వన్ వీక్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఫోన్ కోసం, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకులే అనేసి ఇంకొచ్చేసినాం తీసుకొని. ఇదే ఫస్ట్ మొబైల్ మేము ఆఫ్లైన్లో తీసుకోవడం. నార్మల్గా అన్ని ఫోన్స్ కూడా ఆన్లైన్లోనే తీసుకుంటాం మేము. ఇంకా అక్కడే తీసుకున్నాం. ఏం పెద్ద కాస్ట్ డిఫరెన్స్ ఏం అనిపించలేదు మాకు ఆన్లైన్కి ఆఫ్లైన్కి. ఇంకా అందుకని చెప్పి అయితే అక్కడే తీసుకొని అయితే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చేటప్పటికి వన్ థర్టీ అయిందండి. వెడ్నెస్డే రోజు ఫిష్ అది తీసుకొని వచ్చినాం కదా, కొన్ని అయితే ఫ్రై చేసుకున్నాం ఆ రోజు. ఇంకా కొన్ని అలానే ఉంటే ఈ రోజు అయితే ఇంకా మా ఆయన ఆఫ్టర్నూన్ కుకింగ్ అంటే రైస్ రసం మాత్రమే ఉనింది. ఇంకా అదే తినేస్తాన్నాం కదా, ఇంకా ఫిష్ అది ఫ్రై చేసేస్తానన్నారు.
అందరికీ. సో ఆఫ్టర్నూన్ ఫోన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాం కదా, ఇదేనండి ఫోన్ అయితే మాత్రం. నేను ఇందాక వీడియోలో చూపించింది కూడా ఇదే. వివో తీసుకున్నాము. ఎయిటీన్ థౌజండ్ అయితే పడిందండి. ఫైవ్ హండ్రెడ్ తగ్గిందని అనుకుంటాను. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, ఫైవ్ హండ్రెడ్ తగ్గింది అనుకుంటా నాకు తెలిసి. మా ఆయన బిల్ పే చేసినాడు. ఇంకా నేను బిల్లు కూడా ఏం చేయలేదు. రాగానే ఫోన్ ఎగ్జైట్మెంట్, ఈ ఫోన్ చూసుకుంటూ కొన్ని యాప్స్ అవి ఇన్స్టాల్ చేసుకుంటాను నేను దీంట్లో.
సో ఫోన్ అయితే మాత్రం నేను చెప్పాను కదా ఇందాక రీజన్ కూడా, నా ఫోన్ అయితే పాడైపోయింది. ఈ ఫోన్లోనే అన్ని ఇప్పుడు నేను వీడియోస్ ఏ ఫోన్లో అయితే తీస్తున్నానో ఆ ఫోన్లోనే పర్సనల్ ఫోన్ అంటే కాల్స్, మెసేజెస్, వాట్సాప్లు అన్నీ కూడా దీంట్లో యూస్ చేసే దానివల్ల కొంచెం స్ట్రక్ అవుతుంది. అందుకని ఇంకా ఇది అయ్యేలాగా లేదురా బాబాయ్ అన్నట్టు ఈ ఫోన్ అయితే తీసుకున్నాను అనమాట నేను. మెయిన్ అయితే ఒక వన్ వీక్ నుంచి సెర్చ్ చేస్తున్నాం, కానీ కొంచెం తక్కువలో తీసుకుందాం అనుకున్నా. బట్ ఎప్పుడన్నా ఈ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయినప్పుడు ఈ ఫోన్ కూడా యూస్ చేసుకోవచ్చు కదా, కెమెరా క్వాలిటీ బాగుంటాయి అని చెప్పి అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇప్పుడు నేను వీడియోస్కి యూస్ చేస్తా ఉండే ఫోన్ వచ్చి ఐక్యూ అనమాట. ట్వంటీ త్రీ కే ఎంతో పెట్టి తీసినట్లున్నాం మేము. తీసి కూడా టూ ఇయర్స్ దాటింది అనుకుంటాను, అప్పుడు తీసుకున్నాను. బాగుంది, నాకైతే ఈ ఫోన్ బాగా నచ్చింది. బట్ ఎప్పుడైనా ఎమర్జెన్సీకి ఇది కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను mostly Instagram, WhatsApp, phone calls తప్పిస్తే ఇంకేమీ చూడను. సీరియల్స్ అవి హాట్స్టార్ చూస్తూ ఉంటాను అంతే. సరేలే కొంచెం మంచి ఫోనే తీసేసుకుందాము అని చెప్పి అయితే తీసుకున్నాము. మేము వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఇంకా రాగానే మా హస్బెండ్ అయితే ఫిష్ అది ఫ్రై చేశారనమాట. మొన్న వెనస్డే తెచ్చుకున్నాము, థర్స్డే రోజు కొంచెం చేసాం, కానీ ఇంకా కొంచెం ఉంటే ఈరోజు చేసాం. ఇంకా రేపు సాటర్డే కదా, ఇంకా సాటర్డే నేను తిన్ను, ఇంకా నేను తినలేదంటే ఆయన కుక్ చేయడు అనమాట. అందుకని ఇంక ఈరోజే చేసేస్తారు. వచ్చే వచ్చి ఇంకా కొంచెం తిన్నామన్నమాట. ఇంకా కర్రీ కూడా ఏం చేయలేదు, రసం ఉనింది, రైస్ ఉంటే ఇంకా ఫిష్ ఫ్రై అది చేసుకొని అయితే తినేసాము. వచ్చి తిన్న తర్వాత అయితే బాబుని అది పిక్ చేసుకొచ్చుకున్నాను నేనే ఈరోజు వెళ్ళా. పొద్దున్న నేనే, ఆఫ్టర్నూన్ నేనే వెళ్ళి తోడుకొని వచ్చినాను అనమాట. రేపు మోస్ట్లీ బాబుకి స్కూల్ ఉందో లేదో, ఇంకా నాకైతే స్కూల్ నుంచి మెసేజ్ అయితే రాలేదు. సాటర్డే మోస్ట్లీ హాలిడేనే అనుకుంటున్నా నేను. ఇంకా చిటితల్లి అయితే జస్ట్ ఇప్పుడే పడుకుంది. టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి. స్నాక్స్ కూడా చేసి ఇచ్చేసాను నేను ఈరోజు. పాప్కార్న్ చేయించాను వీళ్ళిద్దరికి. పాప పడుకోలేదనమాట, బాగా సతాయిస్తానింది. ఇంకేదో ఒకటి స్నాక్ పెడితే తినేసి పడుకుంటారు కదా అని చెప్పి పాప్కార్న్ చేయించిన, తినింది, మంచిగా వాటర్ తాగేసి పడుకునింది ఆ పాప. ఇంకా బాబు అయితే ఇంకా పడుకుంటాడు. ఫస్ట్ అయితే మాత్రం కిచెన్ క్లీన్ చేయాలి. నేను ఫిష్ అంటే బాగా తింటాను, నాకు ఫిష్ అంటే ఇష్టమే. కాకపోతే ఆ స్మెల్ ఎందుకో నాకు అంత నచ్చనే నచ్చదు, అదొక రకమైన స్మెల్. అది ఫ్రై చేసినాం కదా, ఆయిల్ స్మెల్ ఇంకా దారుణంగా ఉంది. ఇంకా పిల్లలు కానీ ఇప్పుడు అంటే బాబు కూడా పడుకున్నాడు అంటే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఫుల్ ఎండ కూడిందండి మేము పోయినప్పుడైతే. మిట్ట మధ్యాహ్నం పోయినాం కదా, లెవెన్ ఫార్టీకి వెళ్ళి వన్ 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 థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. బీటీఎం లేఅవుట్కి వెళ్ళినాం మేము. సో ఇంకా వచ్చేటప్పటికి బాగా ఫుల్గా టైర్డ్ అయిపోయినట్లుంది. పాప కూడా పడుకుంది. అట్లీస్ట్ అన్న తను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లేవదని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుకోవాలి. ఫస్ట్ అయితే నైట్ వేసిన బట్టలు ఇంకా మిద్దె పైన అట్లనే ఉన్నాయన్నమాట, అవన్నీ తీసుకురావాలి. నేను తీస్తే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వేసుకుంటారేమో. ఇంక ఫస్ట్ బాబుని పడుకోబెట్టేసి నేనైతే ఫస్ట్ ఆ పని చేస్తాను. బట్టలు తీసుకొచ్చి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని లేచిన తర్వాత అయితే ఇంకా కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. So videos నచ్చుతున్నాయి, కొంచెం యూస్ఫుల్గా ఉన్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe.
ఇంకా నేనైతే ఈవినింగ్ నుంచి వీడియో ఏమీ షూట్ చేయలేదండి, నా వల్ల అసలు కాలేదు. ఎందుకో ఫుల్గా హెడేక్ వచ్చేసింది సడన్గా.
ఇంకా అలా రెస్ట్ తీసుకుంటూ ఉండిపోయినాను అనమాట. ఇంక ఇక్కడ నైట్కి అయితే డిన్నర్ అది ప్రిపేర్ చేసేసుకుంటాను. నేను ఇది షార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసి ఉంటాను అనమాట. ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి అరటికాయ ఫ్రై అది చేశాను, రైస్ కొంచెం ఉనింది, ఇంకా తినేద్దాంలే అని చెప్పి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.